హాయ్ అండి, అందరికీ నమస్తే. HERO విశాల్ గారు, ఈయన మనందరికీ తెలిసిన వ్యక్తే. ఆయన ఈ మధ్య ఆయన మూవీ ఒకటి Madha Gaja Raja pre release function అప్పుడు ఒక్కసారిగా ఆయన చూసి అందరూ షాక్ అయ్యారు. అసలు ఆయనకి ఏమైంది, అసలు ఏం జరిగింది, ఆయనపై వస్తున్న rumors నిజమా కాదా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HERO విశాల్ గారు ఆయన chennaiలో ఉన్నా కానీ ఆయన మన తెలుగు వ్యక్తే. ఆయన మూలాలు మొత్తం మన ఏపీలోనే ఉన్నాయి. ఆయన అసలు పేరు vishal krishna reddy. అయితే ఆయన చిన్నతనంలోనే చిన్నతనంలోనే వాళ్ళు chennai వెళ్ళి సెటిల్ అయిపోయారు. అయితే ఆయన అక్కడే సెటిల్ అవ్వడం, అక్కడే పెరిగి పెద్ద అవ్వటం, అక్కడైన మూవీస్లో యాక్ట్ చేయటం, ఆ మూవీస్ కూడా మన తెలుగులో డబ్బై రావటం, తర్వాత వాళ్ళే సొంతంగా gk film కార్పొరేషన్ అనే ఒక సంస్థ పెట్టి దాంట్లోనే వాళ్ళు మూవీస్ తీయటం, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇదంతా బాగానే ఉంది. అయితే మొన్న ఈ మధ్య vishal గారు కొత్త సినిమా, ఈ మూవీ వచ్చేసి దగ్గర దగ్గర సుమారు ఒక పన్నెండు సంవత్సరాల క్రితం అయితే తీశారు ఈ మూవీని. ఏదో చిన్న చిన్న ఇష్యూస్ కారణంగా ఆ మూవీ ఇప్పుడు రేపు sankranthiki అయితే రిలీజ్ అవుతుంది. అయితే ఈ మూవీ ప్రీ రిలీజ్కి ఈవెంట్కి వచ్చిన vishal గారిని చూసి చాలామంది ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఎందుకంటే ఆయనలో ఇంతకు ముందు ఉన్నంత ఉత్సాహం లేదు, మనిషి mic పట్టుకుంటూనే వణికిపోతున్నాడు, ఆయన కనీసం stage కూడా ఆయన ఎక్కి పైకి రాలేకపోయాడు. ఆయన speech ఇచ్చేటప్పుడు కూడా ఆయన చాలా ఇబ్బంది పడ్డారు. ఆయన అసలు ఈయనకి ఏమైంది, అసలు ఏం జరిగిందని చెప్పి మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడులో కూడా చాలామందికి ఈయన ఈయన్ని చూసిన తర్వాత ఒక చర్చనీయాంశంగా మారింది ఆ అంశం అనేది. అయితే అక్కడికి వచ్చిన కొంతమంది ఏమంటున్నారంటే ఆయనకి ఒక టూ త్రీ డేస్ నుంచి ఒంట్లో బాగోలేదు, దానివల్ల ఆయన కొంచెం అలా సఫర్ అవుతున్నారని చెప్పుకొచ్చారు. మన ఈ మధ్య kushboo గారు కూడా ఒక న్యూస్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆమె ఆమె ఇచ్చి కూడా ఆయనకి డెంగ్యూ ఇలాగ జ్వరం వచ్చింది, వన్ నాట్ త్రీ fever వరకు ఉంది, అందుకని ఆయన కొంచెం మాట్లాడడం కూడా కష్టం అనిపించింది, అందుకే ఆ mic పట్టుకున్నా కూడా హ్యాండ్ షివర్ అనేది వచ్చింది, దానివల్ల అని చెప్పి ఆమె కూడా చెప్పుకొచ్చింది. అయితే మరికొంతమంది ఏమంటున్నారంటే నిజంగా జ్వరం అనేది కనుక ఉంటే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచే ఆయన హెల్త్ అనేది బాగోవట్లేదు, ఆయన ఆ ఈవెంట్ అయిపోయిన తర్వాత వెంటనే ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయ్యాడని, వాళ్ళు ఇంకా త్రీ మంత్స్ వరకు rest తీసుకోవాలని చెప్పారని మరికొంతమంది అయితే అంటున్నారు. దీనికి గల కారణాలు ఏంటని మరికొంతమంది ఏం చెప్తున్నారంటే vishal గారిది ఇంతకుముందు vaadu veedu ఒక సినిమా వచ్చింది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ మూవీలో ఒక క్యారెక్టరు మెల్లకన్నులాగా, అంటే మెల్లకన్ను క్యారెక్టర్ ఒకటి ఉంటుంది. ఆ మెల్లకన్ను క్యారెక్టర్ అనేది మూవీ మొత్తం, సినిమా మొత్తంలో ఉంటుంది. అలా రావడానికి, ఆయన అలా చూస్తూ ఉండడానికి, అలా యాక్ట్ చేయడానికి ఆయన ఏదో ఒక surgery చేయించుకున్నాడని, ఆ surgery చేయించుకున్న తర్వాత ఆయనకి ఏదో కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి తలనొప్పి రావటం కొన్నాళ్ళకి, దానివల్ల ఆయన తరచూ దానికి సంబంధించిన మెడిసిన్స్ వాడటం, దానివల్ల ఆయనకి కొంచెం హెల్త్ పాడైపోయింది అన్నట్లుగా కూడా మరికొంతమంది అయితే చెప్తున్నారు. ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది మాత్రం అది వాళ్ళకే తెలియాల్సి ఉంది. కొంతమంది చెప్పేది ఏంటంటే ఇలా ఉంది, మరికొంతమంది చెప్పేది అయితే అలా ఉంది. ఇందులో ఏది కరెక్ట్ అనేది మాత్రం వాళ్ళంతా వాళ్ళు చెప్తేనే తెలుస్తుంది. మరికొంతమంది నిపుణులు ఏమంటున్నారంటే, ఈ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం ఫిట్నెస్గా కనబడటానికి బాగా జిమ్ చేస్తారు, అంతవరకు ఓకే. కానీ వాళ్ళ బాడీ బాగా పెంచడానికి వాళ్ళు చేసే ఎక్సర్సైజ్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కొంచెం ప్రమాదకరమైనవని, వాళ్ళని చూసి మరి కొంతమంది యూత్ అవి చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా అలా చేయి వాళ్ళు కూడా అలా చేయాలని అనుకుని వాళ్ళకలాగే బాడీ బిల్డింగ్, బాడీ అలా పెంచుకోవాలని చూస్తున్నారని, అలా చేయటం వల్ల యూత్ వాళ్ళకు ఒక నలభై యాభై సంవత్సరాలు వచ్చిన తరువాత దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో వాళ్ళకి అప్పుడు తెలుస్తుందని మరికొంతమంది అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఒక ఏజ్ అనేది దాటిన తరువాత వాళ్ళు కొన్ని హెల్త్ పరంగా కొన్ని ఇష్యూస్ వస్తాయని, దీనివల్ల చాలా ఇబ్బంది పడతారని నిపుణులు అయితే చెప్తున్నారు. ఏదైనా కానీ అస్సలు రీజన్ ఏంటనేది మాత్రం వాళ్ళకే తెలియాలి. చూద్దాం ఏమైనా బయటకు వస్తుందేమో. Thank you.